pushpa two సినిమా జాతర మొదలైంది. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా పన్నెండు వేల స్క్రీన్స్లో విడుదలైన pushpa two సినిమాకు అనుకున్నట్లుగానే రికార్డ్ స్థాయి మొదటి రోజు వసూళ్లు నమోదు అయ్యాయి.
pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.
మేకర్స్తో పాటు అభిమానులు పెట్టుకున్న మూడు వందలు కోట్ల టార్గెట్కి చాలా దగ్గరగా వసూళ్లు నమోదు అయ్యాయి. రెండో రోజు సైతం భారీ ఎత్తున వసూళ్లు నమోదు అయ్యాయని సమాచారం అందుతోంది. తెలుగు రాష్ట్రాల్లో టికెట్ల రేట్లు అధికంగా ఉండటంతో ఆక్యుపెన్సీ తగ్గినా వసూళ్లు మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. మొత్తానికి pushpa జోరు కంటిన్యూ అవుతోంది. ఈ వీకెండ్కి pushpa two సాధించబోతున్న వసూళ్లు ఖచ్చితంగా రికార్డ్ స్థాయిలో ఉంటాయనే నమ్మకం వ్యక్తమవుతోంది.
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా జాతర సన్నివేశాల గురించి మాట్లాడుకోవడం జరుగుతోంది. జాతర సీన్కి జాతీయ అవార్డు రావాల్సిందే అంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియా ద్వారా విడుదలైన మొదటి రోజు నుంచే తెగ హడావిడి చేస్తున్నారు. ఇప్పుడు ఆ జాతర సీన్ గురించి మరింతగా చర్చ జరిగే విధంగా థియేటర్లలో మహిళలకు గంగో రేణుక తల్లి పూనడం జరిగింది. పలు థియేటర్లలో మహిళలు సినిమా చూస్తున్న సమయంలో ఒక్కసారిగా దేవత పూనినట్లుగా అరుస్తూ ఉన్న ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. గతంలోనూ పలు సినిమాలకు దేవుడి సన్నివేశాలు, దేవత సన్నివేశాలు వచ్చిన సమయంలో ఇలాంటి సంఘటనలు చూశాం. తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా జాతర సన్నివేశాల గురించి మాట్లాడుకోవడం జరుగుతోంది. జాతర సీన్కి జాతీయ అవార్డు రావాల్సిందే అంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియా ద్వారా విడుదలైన మొదటి రోజు నుంచే తెగ హడావిడి చేస్తున్నారు. ఇప్పుడు ఆ జాతర సీన్ గురించి మరింతగా చర్చ జరిగే విధంగా థియేటర్లలో మహిళలకు గంగో రేణుక తల్లి పూనడం జరిగింది. పలు థియేటర్లలో మహిళలు సినిమా చూస్తున్న సమయంలో ఒక్కసారిగా దేవత పూనినట్లుగా అరుస్తూ ఉన్న ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. గతంలోనూ పలు సినిమాలకు దేవుడి సన్నివేశాలు, దేవత సన్నివేశాలు వచ్చిన